విచారణాధికారి మీద నాకు నమ్మకం లేదని ఈ అమ్మాయి ఎప్పుడు చెప్పింది సునీత? ఆ సిట్ విచారణాధికారి వీళ్ళ వైపుకి వస్తున్నప్పుడు
హ్మ్.
వీళ్ళ వైపుకి వస్తున్నప్పుడు అంటే దాన్ని ఏమంటారు, మర్డర్ ఫర్ గెయిన్ అనే రూట్లోకి వస్తున్నప్పుడు అతను తీసే సిబిఐ అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిబిఐ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సిబిఐ సుధాసింగ్ దర్యాప్తు టైంలో మళ్ళీ అబ్బెబ్బెబ్బే సిబిఐ మేము చెప్పిన కోణంలో విచారణ చేయట్లేదని కోర్టుకు వెళ్ళారు.
హ్మ్.
ఇట్లాగా రకరకాలు. అంటే వాస్తవంగా కొన్ని కొన్ని మర్డర్ కేసులు, సెన్సేషనల్ మర్డర్ కేసుల్లో నిజమైనోడు తప్పించుకోవడానికి ఇలాంటి అంశమే ఉంటుంది.
హ్మ్.
ఆయేషా మీరా మర్డర్ కేసు అప్పుడు కూడా నేను అదే చెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయేషా మీరా మర్డర్ కేసు సిబిఐ ఏం చెప్పింది? కేసు క్లోజ్ చేసేసింది.
అవును.
అంటే మనం ఈ పరిస్థితులు అబ్జర్వ్ చేశాక మనం చెప్పగలుగుతాం కొన్ని.
హ్మ్. అవును.
ఆయేషా మీరా అప్పుడు చెప్పా, వాళ్ళ అమ్మగారి స్టేట్మెంట్లే నిందితుడు తప్పించుకోవడానికి కారణమవుతాయి పదే పదే.
హ్మ్. అ అవును.
ఎప్పుడూ కూడా ఇలాంటి ఆస్పెక్ట్స్లో మనం ఊహాజనితంగా ఉండకూడదు.
హ్మ్.
ఊహాజనితం సాధ్యం కాదు. నాకు ఆడి మీద కోపం ఉంది కాబట్టి ఆడి లోపల వేసేయాలంటే ఎక్కడ కుదురుతుంది బేసిక్గా?
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఇంకోటి ఆమె కోపం కూడా లేదు అప్పుడు. ఆ రోజున మీడియా చెప్పింది కాబట్టి కోనేరు రంగారావు అనేవాడు.
హ్మ్.
సిబిఐ ఏమన్నా తేల్చిందే ఫైనల్గా?
అవును. హ్మ్.
సత్యంబాబు తప్పించుకున్నాడు అక్కడ, సత్యంబాబుని అన్యాయంగా అరెస్ట్ చేశారనేటటువంటి పాయింట్ మీద అక్కడ లెగ్ ప్రింట్ దొరికింది అతనిది.
అవునవును. హ్మ్. హ్మ్. ఆయేషా మీరాది. హ్మ్.
అంత పెద్ద ఇష్యూలో లెగ్ ప్రింట్ దొరికిన చోటే దిక్కులేదు, కేసు క్లోజ్ అయింది, అతను వదిలేశారు.
అవును. హ్మ్.
ఎందుకు?
అవును.
లీగల్గా ఇరుక్కోవడం వల్ల.
హ్మ్.
లీగల్గా వీళ్ళ ఆలోచన ఒకటి, నాకు కోనేరు రంగారావు మనవణ్ణి వేసేయాలంటాం, ఇటు కాదంటాం.
హ్మ్.